రవీంద్ర భారతిలో ఆట సంయుక్త ఆధ్వర్యంలో డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి జీవన సాఫల్య పురస్కారాన్ని అందజేశారు. దీనికి ముఖ్య అతిథిగా కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రివర్యులు హాజరయ్యి ఘనంగా సత్కరించారు.
ఆట అమెరికా తెలుగు అసోసియేషన్ ఆట జీవన సాఫల్య పురస్కారం doctor Rajendra Prasad. Villain, comedian, hero, character artist, మీకు ఏ పాత్ర అంటే ఇష్టం అంటే ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసే మాయలోడు, పెద్దల ముందు ఒదిగి ఉండే మామూలోడు, అహనా పెళ్ళంట లాంటి కామెడీ, ఆ నలుగురు లాంటి ట్రాజెడీ, మహానటికి బిగ్ డాడీ, పాత్రేదైనా పరిధి ఎత్తైనా తన ఆట జీవన సాఫల్య పురస్కారం. Please come on to the stage. I request Ramachandra Rao garu to please come on to the stage. I request Palla Rajeshwara Reddy garu to please come on to the stage. I request Jayan Chella garu, I request Madhu Bommineni garu, I request Katapalli Venkataramana Reddy garu. Gajwel MLC Yadav Reddy garu వారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాను. వెళ్ళి ఆయన ఒప్పించారు లిటరల్గా. కిషన్ రెడ్డి గారికి పుష్పగుచ్చంతో స్వాగతం పలుకుతున్నది ఆటాతి రామకృష్ణారెడ్డి గారు, అలాగే రమణారెడ్డి గారికి వేణు సంకీర్ణ.
గారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. రఘువీర్ రెడ్డి గారిని యాదవ్ రెడ్డి గారికి, రఘువీర్ గారిని యాదవ్ రెడ్డి గారికి పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.
Stage మీద చూస్తే మొత్తం అంతా రాజకీయ నాయకులతో నిండిపోయింది. అందరికీ అంటే ఏమనుకోవద్దు, పేరు పేరున చెప్పడం మీకు అలవాటు, కానీ మాకేంటంటే తెలియదు. నాకు తెలిసి ఇప్పుడు మా తమ్ముడు ఉన్నాడు కిషన్ రెడ్డి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ పల్లాగా ఉన్నారు, అందరూ నాకు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా. ఇది ఈ కల్చర్ నాకు ఎక్కడి నుంచి మొదలైందంటే నా సినిమాల నుంచే మొదలైంది. పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉంటూ ప్రశాంత్ మంచిగా నోపిస్తావా అనేవాడు. ఈరోజు మీరందరూ అనుకుని ఉంటారు ఏమంటే ఆట వాళ్ళు చాలా తెలివిగా అమెరికాలో సన్మానం పెడితే టికెట్లు అవి పెట్టి పట్టుకెళ్ళాల్సి వస్తుంది ఎర్ర తమ్ముడు, అందుకని హైదరాబాద్ రవీంద్ర భారతిలో మేనేజ్ చేశారండి అనుకుంటున్నారేమో. కాదు, అక్కడ కూడా పిలుస్తాను నన్ను. నాకు ఎప్పుడు ఉన్న అలవాటు ఏంటంటే జీవితంలో నా దగ్గర ఉన్న అందరూ కూడా సంతోషంగా ఉండాలి అనేది. అది మరి నిమ్మకూరు మీ అందరికీ ఐడియా ఉందో లేదో, ఎన్టీ రామారావు గారి ఇంట్లో పుట్టారు నేను నిమ్మకూరులో. మహానుభావుడు ఆయన. నాకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, జీవితంలో ప్రతి మనిషికి తల్లి, తండ్రి, గురువు, దైవం ఉంటే నన్ను కన్నా నా తల్లిదండ్రులను వదిలేస్తే గురువు దైవం రెండు ఎన్టీ రామారావు. అంత గొప్పవాడు ఆయన, అంత గొప్పవాడు ఆయన. సో అదొక అదృష్టంతో వచ్చి ఈవేళ ఆట వారు నాకు ఎంత గొప్ప జీవితంలో మెమరీ ఇచ్చారంటే, ఈ చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే 1997లో ఆట మొదలుపెట్టినప్పుడు నేను చీఫ్ గెస్ట్ చికాగోలో. కొంచెం గట్టిగానే కొట్టచ్చు, అది కొడితే చప్పట్లు ఇష్టంగా కొట్టాలి. సో ఆ కాలం ఇవాళకి నేను ఇదే ఆటలో చీఫ్ గెస్ట్గా, హీరోగా, బిజియెస్ట్ హీరోగా, కామెడీ హీరోగా, సీరియస్ హీరోగా అన్నీ చేస్తూ అప్పుడు చీఫ్ గెస్ట్గా మొదలయ్యి ఇవాళ ఆ భగవంతుడి అదృష్టంతో ఇవాళ కూడా నేను షూటింగ్ నుంచే ఈ ఫంక్షన్కి వచ్చాను.
ఈ 46 ఏళ్ళైన సినిమా జీవితంలో ఆ ఏజ్కి తగినట్టుగా నాకు చూడండి, అప్పుడెప్పుడో లేడీస్ డే అక్కడ స్టార్ట్ చేసి చివరికి ఇవాళ నేను చేస్తున్న సినిమా పేరేంటో తెలుసా? షష్టి పూర్తి రేంజ్లో పెద్ద. ఇందాక నాకు మంచి మెమరీ అన్నింటినీ గుర్తు చేశారు ఒకసారి, మీరు కూడా చూశారు. సో ఇంతకాలం పని చేయడానికి కారణం మాత్రం నాకన్నా నాకు వచ్చిన అవకాశం గొప్పది. ఒక కామెడీ హీరోగా ముద్రేసిన ఒక నటుడికి ఆ నలుగురు లాంటి సినిమా రావడం అదృష్టం కదా. అలా మనం ఎవరు స్ట్రెస్లో ఉన్నా కూడా, ఎవరు ఒక నిజంగా అంటే వీళ్ళకి నా మీద చూసారు ఎంత ప్రేమ ప్రదర్శించారో, అన్ని దాంట్లో అన్ని సన్మానం అంటే ఒక దండేస్తారు, ఒక శాలేస్తారు, చెప్తారు. కానీ చూసారుగా అందరికీ ఇష్టమే. కారణం అమెరికా లాంటి ప్లేస్కి వెళ్తే నేను, అంటే దుబాయ్లో ఉంటే దుబాయ్లో కూడా ఇదే మాట చెప్తాను నేను, అమెరికాకి వెళ్తే వీడు మా తమ్ముళ్ళు అంటే అక్కడ ఎక్కువ మంది.
ఆటా అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఇక్కడ 33 సంవత్సరాల క్రితం పుట్టి ఇవాళ 33 సంవత్సరాల నుంచి కూడా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ వీలైతే అక్కడ మంచి కార్యక్రమాలు చేస్తూ తమ సంపాదించుకున్న దాంట్లో కొంత భాగాన్ని తమ యొక్క జన్మభూమికి ఇస్తున్న ఆటా సంస్థ సభ్యులందరూ కూడా ముందుగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను జయంత్ చెల్లా అన్న దగ్గర మిత్రులం, ఇంతకుముందు కూడా అనేక మీటింగ్లకు తెలుగు ప్రజలని వాళ్ళ యొక్క జీవితాలను ప్రభావితం చేసిన వాళ్ళందరినీ కూడా అవార్డులు రివార్డులతో సత్కరించడమే కాకుండా ఇక్కడ అవసరార్థమై ఉన్న అనేక మంది పిల్లలకి స్కూల్లో కానీ కాలేజీలో కానీ తమ యొక్క సహాయం చేయడమే కాకుండా ఇతర అనేక మంచి కార్యక్రమాలకు చేయూతనిస్తున్న ఆటా ప్రతినిధులందరూ కూడా మరొకసారి నేను అభినందన తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, నాకు అవకాశం ఇచ్చిన ఆట విన్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
టైం తక్కువ ఉంది కదా. వేదిక మీద ఉన్న ప్రముఖులకు, మిత్రులకు, ఆటా ప్రతినిధులందరికీ పేరు పేరున నమస్కారం. So first of all, I would like to congratulate all ATA representatives. All the way you have come from US, and for the last 20 days you are all doing lot of programs in various parts of Telangana and Andhra Pradesh. చాలా సంతోషం. మరి ఏ దేశమేగినా ఎందు కాలిడినా నీ తల్లిని మరవకు, నువ్వు పుట్టిన గడ్డను మరవకని ప్రముఖ కవి చెప్పిన సంస్కృతిని, తెలుగు ప్రజల అభివృద్ధిని కాంక్షిస్తూ ఎన్నెన్నో కార్యక్రమాలు చేసిన ఆటా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. ముఖ్యంగా ఈరోజు మీ పిల్లలు, మీరు అమెరికాలో స్థిరపడిపోయినా కూడా ఈ ప్రాంతంతో, ఈ మట్టితో మీకున్నది ఒక పేగుబంధం. మీరు అక్కడ బాగా స్థిరపడిన ఉన్నతమైన, నేను పుట్టిన నా ప్రాంతం, నా తెలుగు ప్రజలు సంతోషంగా ఉండాలి, నా తెలుగు ప్రజలు బాగుండాలి, నా తెలుగు భాష, సంస్కృతిని, సాంప్రదాయాలను గౌరవిస్తూ మీరు చేసినటువంటి కృషి.
సభ్యులకు మరియు ఈ సమావేశానికి వచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను వీళ్ళంతా కొద్దిగా అంత గ్రామరెడ్డిగా మారలేను. మొన్న మొన్న రాజకీయాలకు వచ్చాను, మరీ పల్లెటూరు నుంచి వచ్చాను. సోదరుడు సిద్దిపేట ఎమ్మెల్యే గారు ఇప్పుడే మాట్లాడారు. అమెరికా తెలుగు అసోసియేషన్ వాళ్ళు చెంచుగూడాలకు వెళ్ళారు ఏదో సహాయం చేయడానికి. దయచేసి చెంచుగూడలల్లా, లంబాడి గూడెలల్లా, లంబాడి తండలల్లా, గోండు తండలల్లా ఇవ్వటమే కాదు, ప్రశ్నించడం కూడా నేర్పండి. పల్లెల గొంతులు మూగబోయింది. నాకు తెలిసి నేను ఆర్మూరు ఎమ్మెల్యేని, 85 పల్లెల గొంతులు మూగబోయింది. ఏ ప్రభుత్వమైనా కావచ్చు, దరిద్రులను కొట్టి ధనవంతులకు పెడుతున్నారు. ఇదెక్కడ న్యాయం? డబ్బున్న వాళ్ళు ట్యాక్స్లు కట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, జనరల్ సేల్స్ ట్యాక్స్ కావచ్చు, ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, ఇంకా ఏమైనా ట్యాక్సులు ఉంటే దాని సిద్ధాంతము, దాని విధానం. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు ట్యాక్సులు కడితే ఒక నిమిషం చెప్పారు ఒక అడగ తర్వాత అంటే మీ సాయం ఉన్న కోరాను నాకు వేరే సభ, ఇక్కడ సాయం చాలా ఉంది, కానీ మీరు ప్రశ్నించడం నేర్పండి చాలు. మీరు మంచివాళ్ళు. ఈ చిన్న చిన్న ఐటమ్స్ ఇవ్వకుండా ప్రశ్నించడం నేర్పితే వాళ్ళకి రావాల్సిన వాళ్ళు కోరుకుంటారు.